Welcome to I N B news. S C బీసీలకు తీరని అన్యాయం చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని వైసీపీ నాయకులు కోరపు రవికుమార్, మేడిశెట్టి ఈశ్వర్లు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిట్టూరి శ్రీనివాస్ అధ్యక్షతన మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు కొంతమంది కూటమి పార్టీకి మద్దతుగా ఎం మాజీ ఎంపీపీ సలాది స్వామినాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వారు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పటికీ తగిన గుర్తింపు లేకపోగా వైసీపీ నాయకులు దోచుకోవడం తప్పితే అభివృద్ధి ఏమాత్రం జరగలేదన్నారు. జగన్ ప్రభుత్వంలో ఎస్సీ బీసీలకు అన్యాయం జరిగిందని పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు బిచ్చగాళ్లగా తయారయ్యారన్నారు. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు గంటి హరీష్ మాధుర్, అలాగే గిడ్డి సత్యనారాయణను గెలిపించి వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామన్నారు.
నా పేరు అందరికీ నమస్కారం అండి. నా పేరు కోరపు రవికుమార్. మాది వీరవల్లిపాలెం గ్రామం, పి గన్నవరం కాన్స్టిట్యున్సీలో అయినవిల్లి మండలం వీరవల్లిపాలెం గ్రామం. నేను గత రెండు వేల తొమ్మిది జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆవిర్భావం నుండి, ఆయన పాదయాత్ర నుండి కూడా పార్టీకి కరుడు కట్టిన కార్యకర్తల అనేక విధాలుగా నా సేవలు మండలంలో, నియోజకవర్గంలో అందిస్తూ అనేక విధాలుగా నేను వైఎస్ఆర్ పార్టీకి ఉపయోగపడ్డాను. కానీ ఈరోజు పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి ఈ పార్టీ ఏం చేసిందంటే ఒక బిచ్చగాని చేసిందని చెప్పేసి మానసికంగా బాధ చెందుతున్నాము. అలాగే పూర్తిగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీబీసీలకు పూర్తిగా వంద శాతం అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా మాకు ఒక చదువుకున్న వ్యక్తిగా ఆలోచించి మరి ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మన పి గన్నవరం కాన్స్టిట్యున్సీ గిడ్డి సత్యనారాయణ గారిని, అలాగే దివంగత కీర్తిశేషులు స్పీకర్ జిఎంసి బాలయోగి గారు తనయుడైనటువంటి జిఎంసి బాలయోగి బాలయోగి గంటి హరీష్ మాధుర్ గారికి కూడా అత్యధిక అత్యధికంగా ఈ నియోజకవర్గంలో మా వంతు యువత అంతా కృషి చేసి మరి ఇన్ని కష్టాలు పెట్టినా మరి కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఎస్సీబీసీలు చేసిన అన్యాయాన్ని బట్టి మరి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పి ఈ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో మరి ఉమ్మడి అభ్యర్థుల్ని మేము మా వంతు కృషి చేసి మేము గెలిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.